ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. Edarilo Selayerlu అనే ఈ దిన ధ్యానము కొరకై స్వాగతం. డిసెంబర్ ఇరవై ఐదు. ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టుదురు. ఇమ్మానుయేలను పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడనే అర్థము. మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు. సమాధానకర్తయగు అధిపతి. యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనం. గాలిలో పాట మ్రోగింది, నింగిలో తార వెలిసింది. తల్లి ప్రార్థనలో పసికందు రోదన కనిపించింది. తార వెలుగులు చిమ్మింది, వెలుగు జీవులు గళమెత్తారు. బెత్లెహేములో పశువుల పాక, రాజాదిరాజు రాక. కొన్నేళ్ల క్రితం ఒక క్రిస్మస్ కార్డు చూశాను. దాని మీద క్రీస్తు పుట్టకపోయినట్టయితే అని రాసి ఉంది. క్రీస్తు పలికిన మాటలే దాని ఆధారం. నేను రాకయున్నచో. ఆ కార్డు మీద ఒక పాస్టర్ గారు క్రిస్మస్ రోజున చిన్న కునుకు తీస్తూ క్రీస్తు రాకకి నోచుకొని ఈ లోకం గురించి కలగంటూ కనిపిస్తాడు. ఆ కలలో అతడు తన ఇంట్లో నుంచి చూస్తుంటే క్రిస్మస్ అలంకారాలేమీ లేవు. రక్షించడానికి, ఆదరించడానికి, ఓదార్చడానికి క్రీస్తు లేడు. అతడు బయటికి వెళ్తే వీధిలో తల ఎత్తుకొని నిలబడి ఉన్న చర్చి గోపురం లేదు. అతడు తిరిగి వచ్చి తన గదిలో చూస్తే రక్షకుని గురించిన ప్రతి పుస్తకము మాయమైంది. తలుపు చప్పుడైతే వెళ్ళి తలుపు తీశాడు. ఒక పిల్లవాడు తన తల్లి మరణశయ్య మీద ఉందని వచ్చి చూడమని అన్నాడు. ఏడుస్తున్న ఆ పిల్లవాడితో త్వర త్వరగా పాస్టర్ గారు వాళ్ళ ఇంటికి వెళ్ళి కూర్చొని, ఇదిగో నిన్ను ఓదార్చేందుకు గాను కొన్ని మాటలు చెప్తాను అంటూ బైబిల్ తెరిచాడు. వాగ్దానాలేమన్నా ఉన్నాయేమోనని చూస్తే బైబిల్లో మలాకీయే ఆఖరి పుస్తకం. సువార్తలు లేవు, రక్షణ లేదు, నిరీక్షణ లేదు. అతడు కూడా తన తల వంచి ఏడుస్తున్న వాళ్లతో కలిసి ఏడవవలసి వచ్చింది. ఆ తల్లి మరణించాక భూస్థాపన కార్యక్రమం కోసం వెళ్ళాడు పాస్టర్ గారు. ఆదరణ వాక్యమేమీ దొరకలేదు చెప్పడానికి. మహిమలోకి పునరుత్థానం లేదు, తెరిచి ఉన్న ఆకాశం లేదు, మన్ను మంటిలో బూడిద బూడిదలో కలిసిపోవడమే. అదే ఆఖరి చూపు, శాశ్వతమైన ఎడబాటు. క్రీస్తు ఎన్నడూ రాలేదని గ్రహించి ఆ నిద్రలోనే ఏడుస్తూ ఉంటాడు. హఠాత్తుగా అతడికి మెలకువ వచ్చింది. ఒక్కసారి అతని నోటిలో నుండి స్తుతులు, సంతోషగానాలు వెలువడినాయి. ఎందుకంటే నిద్ర మేలుకొనగానే బయటనున్న చర్చిలో నుండి క్రిస్మస్ పాటలు వినిపించాయి. ఏ సద్భక్తులారా, లోకరక్షకుడు బెత్లెహేమందు నేడు జన్మించెను. రాజాదిరాజు ప్రభువైన క్రీస్తు. నమస్కరింపరండి, నమస్కరింపరండి. ఆయన వచ్చాడు కాబట్టి ఈ రోజున మనమంతా సంతోషంతో గంతులు వేద్దాం.
దూత చేసిన ప్రకటన గుర్తు చేసుకుందాం. ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియచేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. లూకాసువార్త రెండో అధ్యాయం పది పదకొండు వచనాలు. అన్యజనుల వైపుకి మన హృదయాలను మళ్లించుదాము. క్రిస్మస్ రోజు లేని ప్రదేశాలను గుర్తు చేసుకుందాం. పదండి, క్రొవ్విన మాంసము భక్షించుడి, మధురమైన దాని పానము చేయుడి. ఇదివరకు తమ కొరకు ఏమీ సిద్ధము చేసుకొనని వారికి వంతులు పంపించుడి. నెహెమ్యా గ్రంథం ఎనిమిదవ అధ్యాయం పదవ వచనం. ప్రభు మిమ్మును మీ కుటుంబమును మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.